నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమను తెర ద్వారా. శరీరాన్ని దేంతో పోలుస్తున్నాడు ఇక్కడ ప్రియులరా? తెరతో పోలుస్తున్నాడు. ఆయన శరీరమను తెర ద్వారా అంటున్నాడు చూడండి. అంటే ఆయన శిలువ మీద నలుగుగొట్టబడినటువంటి శరీరం ద్వారా అతి పరిశుద్ధ స్థలములోనికి సులువైన ప్రవేశం మనందరికీ దొరికింది. దేవాలయపు తెర చినిగిపోవడం అంటే ఏమండి, అందరూ యాజకులు అవ్వటం, అందరూ యాజక ధర్మాన్ని నిర్వర్తించే వారిగా భాగ్యాన్ని కలగటం, ఆ భాగ్యం దక్కటం. అందుకే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి వచ్చారు అన్నాడు. కనుక మీరు రాజులు, యాజక సమూహం అని పిలుస్తున్నాడు పేతురు పత్రికలో. ఏ సమూహం అట? యాజకులైన సమూహం. అంటే అందరినీ ఏమని పిలుస్తున్నాడు ఇప్పుడు? యాజకులు అంటున్నాడు. ఒకప్పుడు ఒక్కరే యాజకుడు, కానీ ఇప్పుడు అందరూ యాజకులే. ఎందుకంటే అవకాశం దొరికింది అంటే తెర చినిగిపోవడం ద్వారా. ఏం చినిగింది? అది తెర చినగడం అంటే. చూడండి హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. వచ్చేసింది ధైర్యం. మార్గాన్ని ఏర్పాటు చేశాడు, మార్గాన్ని సరళం చేశాడు, సులువుగా ఎంటర్ అయిపోతున్నాం లోపలికి. యేసుక్రీస్తు ప్రభు గనుక సిలువ మీద త్యాగం చేయకపోతే, ఆయన మరణాన్ని త్యాగం చేయకపోతే, ఆయన ప్రాణాన్ని పెట్టకపోతే పరలోకానికి వెళ్ళే మార్గం మనకు ఉందంటారు అసలు? చెప్పండి, పరలోక ప్రవేశం ఉందా అసలు మనకి? లేదు. మనం పాపం చేయడం ఏంటండి, ఆయన బలి అవడం ఏంటండి? పాపం చేసిన వాడే పాపానికి శిక్ష అనుభవించాలంటే, ఇప్పుడు ప్రతి మనిషి పాపి అయినప్పుడు పాపి అయిన ప్రతి మనిషి శిక్షించబడాలంటే అందరూ సిలువ వేయబడాలి. కానీ మన తరపున మన పక్షముగా మనము కాకుండా యేసుక్రీస్తు ప్రభు బలి అయిపోయారు. ఆయన ఇంత త్యాగం చేస్తే నువ్వు ఆయన కోసం ఏం త్యాగం చేసావు? నీ సమయాన్ని ఇచ్చావా? నీ బ్రతుకు ఇచ్చావా? నీ సంపద ఇచ్చావా? నీ సంపాదన ఇచ్చావా? ఏమిచ్చావు చెప్పండి?